సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
VS nine media ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ కమల. ఎంతో వైభవంగా జరిగే భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి శ్రీరామనవమి తిరుకల్యాణ మహోత్సవ వేడుకలు మిథిలా ప్రాంగణంలోని ఏకశిలా మండపంలో జరగనున్నది. ఈ ఏకశిలా మండపం యొక్క విశిష్టత ఏమిటి?
పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం.
శిల్ప సంపదకు నెలవుగా ప్రపంచంలోనే అత్యంత వైభవోపేతంగా ఉన్న పది ఏకశిలా మండపాల్లో ఇది ఒకటిగా చెప్తారు. మరి ఈ ఏకశిలా మండపానికి ఉన్న విశిష్టత, దానిపై శిల్ప వైభవాన్ని తెలపడానికి మన విఎస్ నైన్ మీడియా ప్రేక్షకులకు తెలియజేయడానికి మన ముందున్నారు ఆలయ పండితులు కృష్ణమాచార్యులు గారు. మరి ఆయన మాటల్లోనే విందామా?
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము
ఈ ఏకశిలా మండపానికి చాలా విశిష్టత ఉంది అంటారు. ఆ విశిష్టత గురించి తెలియజేయగలరు?
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం జగత్ప్రసిద్ధమైనటువంటిది. అలా జరిగేటువంటి కళ్యాణంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అలాగా కళ్యాణంలో ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయో అలాగే ఇక్కడ నిర్మించినటువంటి కళ్యాణ మండపంలో కూడా అన్ని ప్రత్యేకతలు మనం దర్శించవచ్చు. ఇది మనకి సుమారు అరవయో దశకంలో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఈ దీన్ని నిర్మాణించినటువంటి నిర్మించినటువంటి మహాశిల్పి మనకి గణపతి స్థపతి గారు అంటారు. ఆయన నేతృత్వంలో ఈ కళ్యాణ మండపం మొత్తం కూడా నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ భక్తులందరి యొక్క సౌకర్యం కోసం ఒక స్టేడియాన్ని కూడా నిర్మించడం జరిగింది. కాబట్టి ఈ కళ్యాణ మండపం చాలా ప్రత్యేకమైనటువంటి శిల్ప సంపదతో కూడినటువంటి మండపంగా మనం చెప్పవచ్చు. దీనిలో అనేకమైనటువంటి ప్రత్యేకతలు మనం దర్శించవచ్చు. మెట్ల పైన కావచ్చు, మెట్ల నుంచి మొన్నటువంటి మనకి స్తంభాల్లో కావచ్చు, లేకపోతే మధ్య మండపంలో కావచ్చు, ఆ తర్వాత మండపం పైన కావచ్చు, మనం అనేకమైన విధాలైనటువంటి శిల్ప సౌందర్యంతో కూడినటువంటి అనేక అంశాలను మనం దర్శించవచ్చు. మనం ముందుగా చూసినట్లయితే మొదటి మెట్టు మీద కోలాటం ఆడే స్త్రీలు, ఆ తర్వాత హంసశ్రేణితో ఉండేటువంటి మెట్లు, ఆ తర్వాత మనకి వృషభ కుంజరము అని చెప్పంటారు. అంటే ఒకవైపు నుంచి చూస్తే మనకి ఎద్దులా కనిపిస్తుంది, ఇంకో నుంచి వైపు నుంచి చూస్తే ఏనుగులా కనిపిస్తుంది. ఆ పైన మళ్ళా నాట్యం చేసేటువంటి వివిధ భంగిమల్లో ఉండేటువంటి వాయిద్యాలు వాడేటువంటి స్త్రీలతో ఉంటుంది. చుట్టుపక్కల రెండు ఏనుగులు. ఆ తర్వాత మనం మధ్య మండపంలో చూసినట్లయితే ఉన్నటువంటిది పద్మ పీఠము అని చెప్పేసి అంటారు. ఆ పద్మపీఠం పైనే మనకి రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం జరుగుతుంది. ఈ పద్మపీఠం తొమ్మిది టన్నుల బరువు కలిగింది అని చెప్పి సుమారు మనకి చెబుతూ ఉంటారు. అది ఏకశిలతో చేసినటువంటివి. అష్టమంగళంగా చెప్పబడేటువంటివి మనకి శంఖం, చక్రం, అలాగే మత్స్యయుగ్మం మొదలైనటువంటి అంశాలన్నీ కూడా ఆ పద్మ మండపం చుట్టూ ఉంటాయి. ఆ మండపం జరుగుతుంది. ఆ మండపం పైన మనం దర్శించినట్లయితే గనక మనకి పన్నెండు రాసులతో ఉన్నటువంటి రాశి చక్రం కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ మొత్తం మనకి కింద పక్క మళ్ళా కిందకు వచ్చేసినట్లయితే గనక మనం ఈ మండపం చుట్టూరు గజశ్రేణి అని చెప్పేసి అంటారు. ఏనుగుల వరుసతో మనకి సుమారు ఒక యాభై ఏనుగుల వరకు ఉండవచ్చు దానిపైన. అలా గజశ్రేణితో నిర్మించినటువంటివి. అలాగే రామదాసు గారిది, అలాగే గరుత్మంతుడు, ఆ తర్వాత రామాయణాన్ని ప్రతిబింబింపజేసేటువంటి రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం కావచ్చు, సీతారాముల కళ్యాణం కావచ్చు, భద్రుడు రామచంద్రమూర్తికి దర్శనాన్ని అనుగ్రహించినటువంటి ఆ విధానం కావచ్చు, మొదలైనటువంటి సుందరమైనటువంటి శిల్పాలన్నీ మనం దర్శించవచ్చు. ఇక పైకి వెళితే మనకేంటంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు మనకేంటంటే నాలుగుగానే కనిపిస్తాయి. కానీ ఇది షోడశ స్తంభ మండితంగా చెప్పబడుతుంది. మన మనకి ప్రతి స్తంభంలో కూడా ఏంటి అంటే ఒక్కొక్క స్తంభంలో మూడు మళ్ళా మనకి మూడు స్తంభాలు లాంటివి కనపడతాయి. అంటే దీనిలో మొత్తం కలిపి పదహారు స్తంభాలు ఉంటాయి. ఈ పదహారు స్తంభాలలో కూడా దాదాపుగా శిల్ప సౌందర్యం మనం చాలా గమనించవచ్చు. ఒక దాంట్లో అయితే ఉయ్యాల గొలుసుతో చేసినటువంటి దాంతో ఉయ్యాలలోగే మనం కృష్ణుని దర్శించవచ్చు. అలాగే వైకుంఠనాథ పెరుమాళ్ళు కావచ్చు, ఆ తర్వాత కళ్యాణాన్ని దర్శిస్తున్నటువంటి మనకి రామదాసు కమల గారు కావచ్చు, మొదలైనటువంటి అనేకమైనటువంటి సన్నివేశాలు మనం దీనిలో చూడొచ్చు. శిల్ప సౌందర్యానికి ఆనవాలుగా నిలిచినటువంటి అద్భుతమైనటువంటి మండపం భద్రాచల రామచంద్రమూర్తి యొక్క ఈ కళ్యాణ మండపం.
కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
ఈ మిథిలా ప్రాంగణం అంటారు. ఈ పేరుకున్న ప్రత్యేకత ఏంటో తెలపండి.
అంటే మనకి రామచంద్రమూర్తి కళ్యాణం ఆనాడు విశ్వామిత్రుడి వెంట యజ్ఞరక్షణ కోసం వెళ్ళినటువంటి రామచంద్రమూర్తి ఆ తర్వాత జనక మహారాజు పంపినటువంటి దీన్ని తీసుకుని విశ్వామిత్రుడు వీళ్ళిద్దరినీ కూడా అక్కడికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ జరిగినటువంటి రామచంద్రమూర్తి ధనుర్భంగం జరిగిన తర్వాత రామచంద్రమూర్తి కళ్యాణం జరిగింది ఎక్కడయ్యా అంటే మిథిలా నగరంలో ఆనాడు జరిగింది. కాబట్టి కళ్యాణం జరిగేటువంటి ప్రాంతానికి కూడా ఆ పేరైతే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో పెద్దలు దీన్ని మిథిలా ప్రాంగణము అని చెప్పేసేటువంటి పేరును ఏర్పాటు చేశారు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి స్టేడియానికి కూడా మిథిలా స్టేడియం అనేటువంటి పేరును పెట్టారు. ఈ మిథిలా స్టేడియం భక్తుల యొక్క సౌకర్యం కోసం తర్వాత అంటే మండపం కట్టిన తర్వాత సుమారు ఒక పది సంవత్సరాల తర్వాత కావచ్చు, ఆనాటి ముఖ్యమంత్రి వర్యుల ప్రోద్బలంతో ఇది నిర్మించడం జరిగింది.
మనకి ఇందాక చెప్పుకున్నట్లుగా ఈ స్తంభాలలో అనేక శిల్పాలు కనపడుతున్నాయి. అంటే ఇంత ఇవే కాకుండా ఈ శిల్పాలతో కాకుండా ప్రత్యేకత మనం చెప్పాలి అంటే ఈ శిల్పాల కింద మనం ఉపస్తంభాలు అని చెప్పేసి అనుకున్నాము. స్తంభానికి ప్రధానంగా మళ్ళా మూడు ఉపస్తంభాలు అనేవి ఉన్నాయి. ఆ ఉపస్తంభాల కింద మనకు ఒక సింహం ఉంటుంది. ఈ సింహం నోట్లో బంతి ఉంటుందన్నమాట. ఇది రాతి బంతి. అంటే ఒక శిలలో సింహాన్ని చెక్కుతూ ఆ సింహం నోట్లో మళ్ళా రాతి బంతిని చెక్కడం అంటే ఎంతో నైపుణ్యం ఉండాలి. అలా గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించినటువంటి శిల్పంగా మనం దాన్ని చూడవచ్చు. అంతేకాకుండా ఈ ఉన్నటువంటి స్తంభాల పైన మళ్ళా మనం చక్రం లాంటిది చూడండి. మన ఫ్యాన్ కనుక ఇలా తిప్పితే ఎలా అయితే తిరుగుతుందో ఆ చక్రం కూడా అలా తిరుగుతుంది. ఇలాంటి చాలా గొప్ప ఆ చిత్రాలు ఉన్నటువంటి సన్నివేశాలు ఉన్నటువంటి స్తంభాలను మనం ఇక్కడ ఉన్నటువంటి కళ్యాణ మండపంలో మనం దర్శించవచ్చు. మరియు ఈ మండపంలో ఇంకా మనం చెప్పుకోవాలి అంటే కేవలం ఆ ఈ శిల్ప సౌందర్యంతో పాటుగా మనకి ఆనాటి రామాయణ సన్నివేశాలను ప్రతిబింబింపజేసేటువంటి అనేకమైనటువంటి శిల్పాలను మనం చూడవచ్చు. రామ పట్టాభిషేకం కావచ్చు, అలాగే సీతారాముల కళ్యాణ ఘట్టం కావచ్చు, మొదలైనటువంటి వాటితో పాటుగా భద్రాచల చరిత్రను తెలియజేసేటువంటి విధానంలో మనకు ఉన్నటువంటి పోకల దమ్మక్క, అలాగే రామదాసు గారి విగ్రహాన్ని మనం ఇక్కడ మనం దర్శించవచ్చు. ఇలా రెండిటి పరంగా అంటే రామాయణ పరంగా, పురాణ పరంగా ఉన్నటువంటి మనకి క్షేత్ర మహాత్మ్య పరంగా రెండిటి చిత్రాలను మనం ఇక్కడ ఈ మండపంలో మనం దర్శించవచ్చు.
గత ఆరు దశాబ్దాలుగా ఇక్కడే కళ్యాణం, సీతారాముల కళ్యాణం ఇక్కడే జరుగుతుంది అన్నారు. అంతకుముందు గతంలో ఎక్కడ జరిగింది?
అంటే మనకి రామదాసు గారు మామూలుగా మనకి కళ్యాణంలో ఏంటంటే ముందుగా ధ్రువమూర్తులకు కళ్యాణం జరుగుతుంది మూలవర్లకు. ఆ తర్వాత ఏంటి అంటే మనకి నిత్య కళ్యాణం స్వామివారికి ఏంటి అంటే ఈ నవమి కళ్యాణం జరుగుతుంది ఉత్సవమూర్తులకు. అయితే ధ్రువమూర్తుల కళ్యాణం అందరూ దర్శించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి కొంతమందికే మనకి ఆలయంలో పడతారు. కానీ అందరూ చూచి తరించాలనేటువంటి విధానంతో రామదాసు గారు మనకి ఆరు బయటే ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేశారు. ఆనాటి నుంచి కూడా మనకి ఉత్సవమూర్తులను ఇక్కడ వేంచేపు చేసి ఆరు బయటే మనకి కళ్యాణం జరుగుతూ ఉండేది. ఆ కళ్యాణ మండపం తర్వాత మనకి అరవై దశకంలో ఈ కళ్యాణ మండపం నిర్మించిన తర్వాత అరవై ఎనిమిది నుంచి సుమారుగా మనకి ఈ మండపంలో స్వామివారి యొక్క కళ్యాణం అనేది నిర్వహించడం జరుగుతున్నది.
ఇంతటి మహోన్నతమైన విశేషాలు తెలిపినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
జై శ్రీ.
చూశారు కదా, శ్రీరామనవమి రోజు అత్యంత వైభవోపేతంగా జరిగే సీతారాముల కళ్యాణ వేదిక
పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
ఊహనారాయణ శర్మణః పౌత్రాయ
ఏకశిలా మండపం గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా.
అనంత వేదాధ్యాయనే
మరిన్ని తాజా అంశాల కోసం చూస్తూనే ఉండండి VS nine media.
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార
పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ.
విభవ వాసుదేవ శర్మణః.